దేవుని వాక్య భాగంలో నుండి అరవై ఆరవ కీర్తనల పుస్తకం ఇరవయవ వచనాన్ని చదువుతాను. దేవుడు నా ప్రార్థన త్రోసివేయలేదు, నా యొద్ద నుండి తన కృపను తొలగింపలేదు, ఆయన సన్నుతింపబడునుగాక. చూడండి, దావీదు తన జీవితంలో దేవుడు చేసినటువంటి తన ప్రార్థన ఆలకించినటువంటి దానిని బట్టి దేవుణ్ణి సన్నుతింపబడునుగాక అని చెప్తున్నాడు. చూడండి, దావీదు చేసినటువంటి ప్రార్థన ఆలకించినాడు దేవుడు అన్నటువంటి మాట మనం చూస్తూ ఉన్నాం ఇరవయో వచనంలో. దేవుడు ప్రార్థన ఆలకించేవాడేనండి. అందుకనే ఎందుకని అంటే ఆయన ఆలకించకుండా ఉంటాడా? ఆయన మన ప్రార్థనలన్నీ ఆలకిస్తాడు తప్పకుండా. ఎందుకని అంటే చూడండి, ఇర్మియా గ్రంథంలో ముప్పై మూడవ వచనంలో ముప్పై మూడవ అధ్యాయము మూడవ వచనంలో, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. నీవు చూడండి, మనము ఈ భాగములో నాకు మొరపెట్టుము అని చెప్పిన దేవుడు, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను అని చెప్పిన దేవుడు, నువ్వు ప్రార్థన చేస్తే, దావీదు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన ఆలకించిన దేవుడు, నీవు ప్రార్థన చేసినా కూడా దేవుడు ఆలకిస్తాడు అన్న విషయాన్ని మనం గమనించాలి. ఆయనే చెప్పాడు కదా నాకు మొరపెట్టమని. కనుక మనము చాలాసార్లు కూడా అనేకమైన పరిస్థితుల్లో దేవునికి మొరపెట్టకుండా మనము కృంగిపోతూ ఉంటాం. కానీ దావీదు తన జీవితంలో మాత్రం ఈ దేవుని యొక్క మాటలు తన హృదయంలో పెట్టుకున్నాడు. అందుకనే ప్రతి సందర్భంలో దేవుడు తన పరిస్థితిలో దేవుణ్ణి గుర్తు చేసుకొని దేవుని వైపు తిరిగి దేవుని సన్నిధి వైపు వెళ్ళి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటం మనం చూస్తాం. ఎందుకనంటే దేవుడు చెప్పాడు, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిస్తాను. ఏ పరిస్థితి అయినా, ఎలాంటి స్థితిలో ఉన్నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన తప్పకుండా ప్రభు ఆలకిస్తాడు అన్న విషయాన్ని మనం గమనించాలి. చూడండి, అంతేకాదు ప్రియమైన వాళ్ళ, మరియు ఆయన చూస్తే సంఖ్యాకాండంలో ఇరవై మూడవ అధ్యాయము, అంతేకాదు ఆలకించి నెరవేరుస్తాడు. ప్రియమైన వారు, ఆయన నెరవేర్చే దేవుడు. ప్రార్థన ఆలకించి ఆ ప్రార్థన విని ఆ ప్రార్థనను నెరవేరుస్తాడు. సంఖ్యాకాండం ఇరవై మూడవ అధ్యాయంలో మనం చూస్తే పంతొమ్మిదవ వచనాన్ని చూడండి. ఇరవై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని మనం గమనించినట్లయితే ఇరవై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చూడండి. దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాడు. ఆ సత్యాన్ని గ్రహించాడు దావీదు. అందుకనే మొరపెట్టమని చెప్పిన మాట విన్నాడు. అందుకని దేవుడు సన్నిధిలో ఆయన ఏ పరిస్థితిలో ఉన్న దావీదు దేవుని సమీపించి దేవుని ప్రార్థించాడు. చూడండి, ఆ ఆ ప్రార్థించమని చెప్పిన దేవుడు ఎలాంటి వాడో కూడా మనం గమనిస్తే పంతొమ్మిదవ వచనం సంఖ్యాకాండం ఇరవై మూడవ అధ్యాయంలో దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాదు, పశ్చాత్తాపడుటకు ఆయన నరమ నరపుత్రుడు కాడు. ఆయన చెప్పి చేయకుండా ఉండునా? ఆయన మాట ఇచ్చి స్థాపించకుండా ఉండునా? కనుక ఆయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు అన్నటువంటి విషయాన్ని కూడా మనం చూసుకున్నాం. అంటే ఆ దేవుని యొక్క గొప్పతనం చూడండి. ప్రార్థన ఆలకిస్తాడు. ఎందుకనంటే ఆయన మొరపెట్టమని చెప్పింది ఆయన గనుక, నాకు మొరపెట్టమని చెప్పాడు గనుక మనం మొరపెట్ట మెరపెట్టాలి. కొన్నిసార్లు మనము ఆ విషయంలో నిర్లక్ష్యం చేస్తాం, కృంగిపోతాం, నిరాశల్లో నిస్పృహల్లో పడిపోతూ ఉంటాం. కనుక మనం అలాంటి పరిస్థితికి దిగజారిపోకూడదు. మనం ఏ పరిస్థితిలో ఉన్నా దేవుని వైపు తిరగాలి, దేవుని సన్నిధిలో ప్రార్థన చెయ్యాలి. ఎందుకంటే ఆయన ప్రార్థన చెయ్యమని మొరపెట్టమని చెప్పినాడు కనుక ఆయన అంతేకాదు, ఆయన ప్రార్థన ఏం చేసేవాడంట? నెరవేర్చేవాడు అన్న విషయాన్ని కూడా తెలియజేశాడు. ఎందుకంటే మనుషులు చాలామంది వాగ్దానాలు చేస్తారు కానీ కానీ వారు నెరవేర్చలేరు. కానీ దేవుడు నెరవేర్చకుండా ఉండటానికి ఆయన నరపుత్రుడు కాదు.
ఆయన నెరవేరుస్తాడు. సంఖ్యాకాండము ఇరవై మూడు పదమూడులో. కనుక ఆ గొప్ప దేవుడు ఎలాంటి వాడంటే మన ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పి చేయకుండే చేయకుండా ఉండే దేవుడు కాదు. కనుక ఆయన నెరవేరుస్తాడు అన్న విషయాన్ని మనం గమనించాలి. మూడో విషయం మనం చూస్తే ఎలా నెరవేరుస్తాడు అని అంటే చూడండి, ఆయనలో పక్షపాతం ఉండదండి. లేవీకాండంలో చూస్తే చూడండి, లేవీకాండంలో ప్రియమైన వాళ్ళ లేవీకాండంలో పంతొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని చూస్తే చూడండి, పంతొమ్మిది పదిహేనవ వచనాన్ని లేవీకాండము చూడండి. అన్యాయపు తీర్పు తీర్చకూడదు, బీదవాడని పక్షపాతము చేయకూడదు, గొప్పవాడని అభిమానము చూపకూడదు, న్యాయమును బట్టి నీ పొరుగువానికి తీర్పు తీర్చవలెను. కనుక న్యాయవంతుడైనటువంటి దేవుడు. మూడవదిగా ఆయన ఎలాంటి వాడంటే పక్షపాతం చూపించడండి. ఉన్నవాడని లేనివాడని, ధనికుడని దరిద్రుడని, గొప్పవాడని భేదం చూపించడు. కనుక నువ్వు నేను అనుకుంటా ఉంటాం కొన్నిసార్లు, మన ప్రార్థన ఆలకిస్తాడా? ఎందుకనంటే దేవుని యొక్క ఆ దావీదుకు ఉన్నటువంటి ఆ అనుభూతి నీకు లేదు గనుక ఒక్కోసారి నీవు కూడా అలాగనే అనుకుంటా ఉంటావు. ఆయన పక్షపాతం చూపిస్తాడని మనం చాలాసార్లు అంటాం, దేవుడు నాకేం మేలు చేయట్లేదులే అని నీకు నీవే అనుకుంటా ఉంటావు. కానీ దేవుడు అందరికీ కూడా ఉపకారం చేసే దేవుడే కానీ పక్షపాతం చూపించేవాడు కాదు. చూడండి, నాలుగో విషయం కూడా చూస్తే మన దేవుడు ప్రార్థన ఆలకించి దేవుడు కనుక ఆయన మనకు పక్షపాతం చూపించేవాడు కాదు. మరి ఆయన మనకు ఆయన చెప్పి నెరవేర్చే దేవుడు, నాకు మొరపెట్టమని చెప్పిన దేవుడు. నాలుగవది చూస్తే ఆయన చూడండి పక్షపాతి కాదు. ఇంకా ఆది కాండము పదిహేడవ అధ్యాయములో ఆ ప్రార్థించమని చెప్పిన దేవుడు ప్రత్యక్షమవుతాడు. పదిహేడు ఒకటో వచనంలో, ఆది కాండం పదిహేడవ అధ్యాయం ఒకటవ వచనాన్ని మనం చూస్తే చూడండి, పదిహేడు ఆది కాండం ఒకటో వచనం చూడండి, ఏమని చెప్పబడతా ఉందంటే అక్కడ ప్రత్యక్షమిస్తా ఉన్నాడు, ప్రత్యక్షమవుతా ఉన్నాడు అబ్రహాముకి. చూడండి, అబ్రహాము తొంభై తొమ్మిది ఏండ్లవాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము అని చెప్పాడు. చూసారా, అబ్రహాముకు ప్రత్యక్షమైనాడు. ఈరోజు నువ్వు కూడా ప్రార్థన చేస్తే నీకు కూడా ప్రత్యక్షమవుతాడు. నీ అవసరతను కూడా తీరుస్తాడు, నీ అక్కరను తీరుస్తాడు.
నువ్వు ఏ స్థితిలో ఉన్నా నీ వద్దకు వస్తాడు. నువ్వు ప్రార్థన చేయాలి. చేస్తున్నావా? అట్టి అనుభవం ఉన్నదా నీకు? దినదిన జీవితంలో, అనుదిన జీవితంలో ప్రార్థన అనుభవం ఉన్నదా? ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ప్రార్థన ఎవరికంటే దేవునికి చేస్తూ ఉన్నాం. కనుకనే దేవుడు ఆలకిస్తాడు, దేవుడు మన ప్రార్థన వింటాడు. సోదరుడా, సోదరి, ఈరోజు నీవు అట్టి అనుభవంలో ఇప్పటి వరకు నువ్వు లేవేమో. ఈరోజు నుంచైనా ఆ దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటం అలవాటు చేసుకో. యేసు ప్రభువారు కూడా చిన్న వయసు నుండి దేవాలయమునకు వాడుక చొప్పున వెళుతూ వచ్చాడు. మరి నీవు నేను ఆయన కంటే ఎక్కువ వారమా అండి? ఏమండి, ఆయన మనవలే అన్ని శ్రమలు పొందినాడు. అయినా కూడా ప్రార్థనలో ఎప్పుడు కూడా నిర్లక్ష్యము చూపలేదు. పగలంతా తిరిగి ఆయా ప్రాంతాలకు వెళ్ళి స్వస్థపరిచి, అనేకులను బాగు చేసి, అనేకులను స్వస్థపరిచి, దెయ్యములను వెళ్ళగొట్టి, రోగులను స్వస్థపరిచి ఎన్నో అద్భుత కార్యాలు చేశాడు, ఎన్నో ఆశ్చర్యక్రియలు చేశాడండి. మరలా వచ్చి వేత దూరం అంతా, రాయి వేత దూరం అంతా వెళ్ళి దేవుని సన్నిధిని శిష్యుల నుంచి వెడబా ఎడబాసి మరలా అరణ్యంలో ప్రార్థన చేయటానికి వెళ్ళాడు. చూసారా ఆ ప్రార్థన ఎంత గొప్పదో. ఆ ప్రార్థన నీవు ఇంతవరకు చేయకుండా నీ జీవితంలో కృంగిపోతున్నావేమో. నువ్వు కృంగిపోవద్దు. నీవు దేవుని వైపు తిరుగు. దావీదు వలె దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు, నీకు జవాబిస్తాడు, నీకు ప్రత్యక్షమవుతాడు. ప్రియమైన వాళ్ళరా, నీ ప్రార్థన ఆలకిస్తాడు. అబ్రహాముకు ప్రత్యక్షమై ప్రత్యక్షమయ్యాడు. తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు అబ్రహాము అతనికి యెహోవా అతనికి ప్రత్యక్షమై నేను సర్వశక్తి కలిగిన దేవుణ్ణి అన్నాడు. ఆయన ఎంత శక్తిమంతుడో తెలుసా? ఆ శక్తి కలిగిన దేవుని దగ్గరికి వెళ్ళి నీ సమస్యలన్నీ ఆయనకు చెప్పుకుంటే ప్రార్థన ద్వారా ప్రతి అవసరము కూడా తీర్చబడుతుంది. క్రీస్తేసు మహిమలో తీర్చబడుతుంది నీ ప్రతి అవసరత. కనుక నువ్వు ప్రార్థన జీవితంలో కృంగిపోవద్దు. ప్రియులారా, ఏ సందర్భంలో కూడా నీవు కృంగిపోవద్దు, నిరాశపడవద్దు. దేవుని వైపు నీ ముఖము తిప్పు. దానియేలు యెరూషలేము తట్టు కిటికీలు తెరి తెరిచి ముమ్మారు ప్రార్థన చేసినట్లుగా నీవు కూడా ప్రార్థనా జీవితం కలిగి ఉండు. దేవుడు నిన్ను ఆదరిస్తాడు, నీకు ప్రత్యక్షమవుతాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకా మనం చూస్తే ఐదో విషయంలో మనం చూస్తే చూడండి ప్రియమైన వాళ్ళ, ప్రత్యుత్తరం ఇస్తాడు. యెహోషువ గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయంలో చూడండి, యెహోషువ గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయంలో మనం చూస్తే చూడండి ప్రియమైన వాళ్ళరా, పద్దెనిమిదో వచనం చూడండి. పద్దెనిమిదో వచనంలో యెహోవా ఆ దేశములో నివసించిన అమోరీయులు మొదలైన ప్రజలందరూ మన ఎదుట నిలవకుండా వారిని తోలివేసిన వాడు యెహోవానే, యెహోవా నే సేవించదము, ఆయనయే మన దేవుడని ప్రత్యుత్తరమిచ్చిరి. చూసారా, ఆయన ప్రత్యుత్తరం ఇచ్చేవాడు. నీ ప్రార్థనకు ప్రత్యుత్తరం ఇస్తాడు, జవాబిస్తాడు. అందుకనే కదా యిర్మీయా గ్రంథం నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదనని చెప్పాడు. ఉత్తరం ఇస్తానని చెప్పిన దేవుడు ఇవ్వకుండా ఉంటాడా? ఇస్తాడు. ఇక్కడ యెహోషువాకి ఇచ్చాడు ప్రత్యుత్తరము. ప్రియమైన వాళ్ళరా, కాబట్టి అంతేకాదు, మరి ఆరవది మనం చూస్తే చూడండి, కీర్తనల గ్రంథం ఆయన ఏం చేస్తాడంటే ప్రార్థన ఆలకిస్తాడు. చూడండి ప్రియమైన వాళ్ళరా, ముప్పై ఒకటవ కీర్తనలో ఐదు ఆరు ఏడు వచనాలు చూడండి. కీర్తనల గ్రంథంలో ముప్పై ఒకటి ఐదు ఆరు ఏడు వచనాల్లోకైనా మనం గమనిస్తే చూడండి, నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను, యెహోవా సత్యదేవ, నన్ను విమోచించువాడవు నీవే. కనుక దేవుడు నిన్ను విమోచించే దేవుడు దేవుడు నేను యెహోవాను నమ్ముకొని ఉన్నాను, వ్యర్థమైన దేవతలను అనుసరించువారు నాకు అసహ్యులు. నీవు నా బాధను దృష్టించి ఉన్నావు, నా ప్రాణ బాధలను నీవు కనిపెట్టి ఉన్నావు. కావున నీ కృపను బట్టి నేను ఆనందభరితుడనై సంతోషించెదను. కనుక సంతోషమున్నది, సంతోషింపజేసే దేవుడు ప్రార్థన చేసిన వారికి. కనుక ఇట్టి ప్రార్థన అనుభవంలో నీవు నేను ప్రియులారా మనందరం కూడా అట్టి ప్రార్థన అనుభవంలోనికి మనం కూడా వెళ్ళినట్లయితే ప్రియమైన వాళ్ళరా, ఆయనకు మొరపెట్టినప్పుడు ప్రియమైన వాళ్ళరా ఏం చేస్తాడంటే ఆయన నెరవేరుస్తాడు. ప్రార్థన ఆలకించి నెరవేరుస్తాడు. ప్రియమైన వాళ్ళరా, అంతేకాదు ఆయన ప్రత్యక్షమవుతాడు, కనపడతాడు. అంతేకాదు ప్రియమైన వాళ్ళరా, ప్రత్యక్షపరుచుకుంటాడు. అబ్రహాముకు ప్రత్యక్షపరుచుకున్నాడు.
అంతేకాదు ప్రియమైన వాళ్ళరా, ఆయన ప్రత్యుత్తరం ఇస్తాడు, ప్రార్థనకు జవాబిస్తాడు. అంతేకాదు ప్రార్థన ద్వారా సంతోషింపజేస్తాడు. ఈ సంతోషం, ఈ సమాధానం లేకుండా ఉంటున్నారేమో ప్రియమైన వాళ్ళరా, గమనించండి. ప్రభు పాదాల దగ్గరకు రండి. ప్రభు నీకు సంతోషాన్ని, సమాధానాన్ని, నెమ్మదిని, ఆనందాన్ని ప్రదా ప్రసాదించే దేవుడు. ప్రార్థన చేసుకుంటాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో నీ ప్రియులు ప్రార్థించమని కోరినటువంటి ప్రియుల కొరకు ప్రార్థిస్తున్నాం. బ్రదర్ సందీప్ కుమార్ కొరకు ప్రార్థిస్తున్నాం. ఎంబీబీఎస్ నైనా ఫస్ట్ ఇయర్ చదువుతుంటుండగా సహాయం చేయండి, కృప చూపించండి. తన చదువుకు మంచి జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. అలాగే ప్రభా, మరి సమృత కొరకు ప్రార్థిస్తున్నాం. బిఎస్సి ఎఫ్జెడ్సి నైనా తండ్రి చదువుతుంటుండగా తోడు ఉండండి, మీరే కనికరించమని ప్రార్థిస్తున్నాం. దేవా, కృప చూపించమని కోరుకుంటున్నాం. సెకండ్ ఇయర్ నైనా చదువుతుంటుండగా సహాయం చేయండి. అలాగే ప్రభువా నాయనా తండ్రి మహేష్ కొరకు ప్రార్థిస్తున్నాం. అలాగే సాయి కుమార్ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా కనికరించుము, దయ చూపించుము. బిడ్డలిద్దరూ నీట్ పరీక్ష కొరకై సిద్ధపడుతుంటుండగా ఎగ్జామ్లో తోడుగుండి సహాయపడమని ప్రార్థిస్తున్నాం. ప్రభా సహాయించి ఈ విధంగా మీ సన్ని తోడుగుంచమని కోరుకుంటున్నాం. బ్రదర్ ఫ్యామిలీ సమస్యలు నైనా మీరే జ్ఞాపకం చేసుకొని సమస్తము చక్కపరిచే దేవుడు సహాయం చేయమని ప్రార్థన చేస్తుంటున్నాం. దేవా కనికరించు నైనా కనికరించు. బ్రదర్ అండ్ సిస్టర్ కోసం కూడా ప్రార్థిస్తున్నాం. ప్రార్థించమని కోరారు. వారి వారికి ప్రతి అవసరతలు అక్కర తీర్చమని ప్రార్థన చేస్తాం. అలాగే నైనా సైమాన్ పీటర్ కొరకు ప్రార్థిస్తున్నాం. కార్పెంటర్ వర్క్ చేస్తుంటుండగా సహాయపడము, వర్క్లో కృప చూపించము. వారికి ఉన్నటువంటి ఫ్యామిలీ సమస్యలన్నిటి నైనా మీరే సహాయపడుతురమ్మని ప్రార్థన చేస్తుంటాం. దేవా కనికరించు, దేవా దయ చూపించమని ప్రార్థిస్తాం. సహోదరి నైనా నీటి పరీక్ష కొరకు ఎగ్జామ్ కొరకు సిద్ధపడుతుంటుండగా ఆ పాపకు కూడా తోడుగా ఉండి మంచి జ్ఞానం ఇచ్చి ఎగ్జామ్స్లో తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం. మంచిగా పాస్ అయ్యి నీ నామానికి మహిమ తెచ్చుకోవాలని కోరుకుంటున్నాం. అలాగే పాల రక్షణ కొరకు కూడా ప్రార్థిస్తున్నాం, సహాయం చేయి. అలాగే సహోదరుడు అమ్మ నాన్న వారి మంచి ఆరోగ్యం కొరకు ప్రార్థించమని కోరారు, కృప చూపించు. అలాగే ప్రభా మరి వారి ఇంటిని మరి సమస్యలను బట్టి అమ్ముకోవడానికి నాయన మంచి రేటు పలుకున్నట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తూ, ఈ విధంగా నీ ప్రియుల ప్రార్థనలన్నీ మీ సన్నిధికి చేర్చుకొని జవాబు దయచేసి మీ నామానికి మహిమ, నీ బిడ్డలకు సహాయం అనుగ్రహించమని కోరుకుంటూ మీ ప్రియకుమారుడు మా ప్రియరక్షకుడైన యేసయ్య నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.